వచ్చి ఒకసారి సరస్వతిని చూసింది ఆమెలో, ఒకసారి లక్ష్మిని చూసింది, ఒకసారి పార్వతిని చూసింది ఆమెలోని, ఒకసారి గంగామాతను చూసింది. వచ్చిన తర్వాత ఆమెను దగ్గరికి తీసుకొని ముద్దాడుతూ ఉంది. ఇక ఎప్పుడైతే వయస్సు పెరుగుతూ ఉందో అప్పుడు తల్లిదండ్రులకు ఒకటే బాధ, ఏమిటి? వివాహం చెయ్యాలి. వెనుకట ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలకు మా సత్యనకు, నాకు, మా సీనుకు, మా అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. ఇప్పుడు మా పక్కకు మా కొడుకు నిలబడితే మాకంటే ఎత్తు, మాకంటే దొడ్డున్నారు. ఎన్నో దోష. తర్వాత ఇంకా గమ్మత్తు ఏమిటో తెలుసా? సంతానం కాదు రెండు మూడేళ్ళైనా కూడా. దానికి కారణం ఏంటి? సరి అయినటువంటి వయస్సులో యుక్త వయస్సు వచ్చేసరికి చెయ్యాలి. చేస్తేనే వివాహాలు నిలబడుతూ ఉంటాయి, గుర్తుంచుకోండి. అందుకే మరి వివాహం కూడా కన్యావరయతే రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవ్యాః కులమృచ్చంతి ఇతరత్ర మృష్టాన్న భోజన. వివాహ సంస్కారం గురించి ఒకటే ఒక శ్లోకం చెప్పారండి. కన్యా వరైతే రూపం, అమ్మాయికి అబ్బాయి నచ్చాలి. మాతా విత్తం, తల్లికేం కనబడాలి? అల్లుడు గట్టిగా ఉన్నాడా లేదా? మరి శంకరుని లెక్క ముసలెద్దులు పెట్టుకున్నాడా వాహనం? గంటకు వంద స్పీడ్ పోయే బండి ఉన్నదా మనకి? కారు ఉన్నదా? తర్వాత ఇంట్లో పాత సామాను ఉన్నదా వాళ్ళ ఇంట్లో? ఉంటే మొదలు పారవేయించాలి, అదే అత్తామామ. కాబట్టి పరమాత్మ ఇక్కడ అంటూ ఉన్నాడు, వివాహ సంస్కారం ఎప్పుడైతే దెబ్బతిన్నదో అప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటి వివాహ సంస్కారంలో మార్పులు తేవాలి. మంచి మంచి వేద పండితులు వచ్చి పందిట్లో కూర్చొని మంత్రాలు చెప్తూ ఉన్నా కూడా అయ్యగారు తొందరగానే తొందరగానే అంటూ ఉంటారు. మాకు ఇక్కడ ఉన్నారు పురోహితులు కూడా దగ్గర. వాని టైం ప్రకారంగా చేయవలసి వస్తూ ఉన్నది. ఎప్పుడైతే మంత్రాలు కానీ వీటిని కానీ సంస్కారవంతంగా చెయ్యరో అది వివాహం నిలబడడం కూడా చాలా కష్టమే. అందుకే మళ్ళొక్కసారి మన సనాతన సంప్రదాయం తీసుకురండి. మన పిల్లలకు ఇరవై సంవత్సరాలకే పెళ్లి చేసే ప్రయత్నం రాగానే చిలుకల కొలికి శృంగార గౌరివే మము కన్న తల్లివే మగువ నీవు, పరమేశు నమ్మిన పట్టంబు దేవివే మిన్నేటి సతివే మెలత నీవు, నా తపఫలమునే నన్నేలు శక్తివే, నా ముద్దు పట్టిన నాతివి నీవు, మూడు లోకములకు మూలంబు మూర్తిచే అవ్వల తల్లివే గౌరీ గౌరీ గౌరీ. జగన్మాత జగజ్జనని ఆ విధంగా తల్లిదండ్రులు పిలుచుకొని, ఇక తల్లి కూడా ఎట్లా ఉండాలండి కూతురుతోటి అంటే ఒక స్నేహితురాలుగా ఉండాలి. తండ్రి ఎట్లా ఉండాలి? ఒక అన్నయ్యలాగా సలహాలు ఇచ్చేవాడిలాగా ఉండాలి అని మన భారతీయ సంస్కృతి చెబుతూ ఉందయ్యా. ఆ తల్లి క్రమక్రమంగా పెరుగుతూ యవ్వన వయస్సుకు వచ్చింది. రాగానే ఆమె చిన్నప్పటి నుంచి మనస్సులో ఒకే ఒక పరమాత్మను పట్టుకున్నది. ఎవరిని? సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములు. ఈ ఐదు ముఖాలు ఎవరికైతే ఉన్నాయో ఆ యొక్క ఐదు ముఖాలతో ఉన్నటువంటి పరమ శివుణ్ణే భర్తగా పొందాలని చెప్పేసి ఆమె జన్మించినటువంటి లక్ష్యం కూడా అదే కాబట్టి ఆమె కోరుకుంటూ ఉన్నదట. కోరుకుంటూ ఉండగానే మరి అక్కడ ఇక శంకరుడు ఎప్పుడైతే సతీదేవి దక్షయజ్ఞంలో ఆహుతయిందో, అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క ఒక్కొక్క అభయం పడ్డదో, పిచ్చివాడిలా వైరాగిలా మరి ఉన్మత్తుడిగా ఆ పరమేశ్వరుడు తిరుగుతూ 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 ఇక మానసిక ప్రశాంతత పొందడానికి హిమాలయ పర్వతాలకు వచ్చి తపస్సు కూర్చున్నాడయ్యా. కూర్చోగానే తపస్సు చేస్తాననుకున్నాడు. తపస్సు చేస్తూ ఉన్నారు. తపస్సు చేసేటప్పుడు అప్పుడు హిమవంతుడికి తెలిసింది ఏమని, శివుడు పరమేశ్వరుడు మన పర్వతం పైనే తపస్సు చేస్తూ ఉన్నాడు కదా, మరి అతిథి వచ్చినప్పుడు సత్కార్యాలు చెయ్యాలి కదా అని ఆ యొక్క మేనకా హిమవంతుడు కలిసి పార్వతీ మాతను అతనికి సపర్యలు చెయ్యడానికి తీసుకుని వెళ్ళారు. వెళ్ళగానే పరమేశ్వరుడు ఒక్కసారి తపస్సులో ఉన్నాడు అక్కడ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. కళ్ళు మూసుకున్నాడు పరమేశ్వరుడు, తపస్సు తపోముద్రలో ఉన్నాడు. ఉండగానే ఈ యొక్క మేనక తర్వాత హిమవంతుడు పార్వతీమాతను తీసుకుని వెళ్లి యుక్త వయస్సురాలైనటువంటి ముగ్ధ మనోహర స్వరూపంతో ఉన్నటువంటి ఆ యొక్క తల్లిని తీసుకుని వెళ్లి ధ్యాన నిష్టలో ఉన్నటువంటి శంకరుని దగ్గర నిలబెట్టగానే ఆయన కొద్దిసేపు అయిన తర్వాత అతని యొక్క కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన చూస్తూ ఉన్నాడు. హిమవంతుని వైపు చూశాడు, మేనక వైపు చూశాడు, పక్కకే ఉన్నటువంటి అందాల రాశి అయినటువంటి ఆ యొక్క జగన్మాతను చూస్తూ పరమేశ్వరుడు పార్వతీదేవి వంక పవిత్రంగా చూశాడయ్యా. ఎట్లా చూశాడో తెలుసా? కాముని బాణమో కాముని బాణమో కందర్ప దీపమో కాంతి రేఖయు వేల్పు కన్నె యొక్క మెలగెడు తీగయో మెరుగుల బొమ్మయో తీరగు బంగారు తీగ యొక్క మొహరింపు దీపమో మోహన వార్తియో లాలిత మోహన లక్ష్మి యొక్కో చిత్రంబు రేఖయో శృంగారములు దోచు రేఖయో పూర్ణేందు రేఖ యొక్క అనగా ఒప్పుదాని అభినవ లావణ్య రూపకాంతులందు రూఢికెక్కి పరుగుచున్నదాని పర్వత కన్యక చూచి వెరగుడుదో సోమధరుడు సోమధరుడు. ఎట్లా చూశాడు ఆ పార్వతీమాతను? మనం ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అని చేస్తున్నాం. ఇప్పటి పిల్లలకు ఎంగేజ్మెంట్ కంటే ముందే వాళ్ళు అన్ని చేసుకుంటారు పాపం ఇప్పటి కాలం. కానీ అప్పుడు తల్లిదండ్రి వెంట వెళ్ళి మేనకా హిమవంతుడు చూపిస్తే పార్వతిని ఒక్కసారి కనుసైగతో చూశాడట పార్వతీమాతను. కాముని బాణమో కందర్పరీడి కాంతి రేఖయు వేల్పు కన్నెయొక్కే. పార్వతీదేవి ఒక్కసారి ఆమె చూపు ఆమె వైపు చూడగానే మన్మథుని యొక్క బాణము స్త్రీ రూపంలో వచ్చిందా అనే విధంగా అంత అందంగా కనబడ్డదయ్యా.